మా యొక్క సేవలు సమాజానికి, మాతోటి సమాజానికి సేవలు అందిస్తామని, మన సమాజంలో వెనుకబడే వారికి మన గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలను కానీ ఏమైనా రాని రాని యెడల కూడా ప్రభుత్వంతో, ఎమ్మెల్యేతోటి కానీ ఎవరితో కానీ వచ్చే విధంగా తోడ్పడతామని.
నా పేరు అస్కుల సతీష్ కుమార్. నేను టౌన్ బాడీలో జనరల్ సెక్రటరీగా నియమించిన డిస్టిక్ కానీ, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి కానీ మరియు దేవాలయ కమిటీ అందరికీ నేను నా మనస్ఫూర్తిగా నాకు ఇచ్చిన కార్యాచరణ నిర్వహిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయం సంగారెడ్డిలో జరిగిన వీరశైవ లింగాయత సమాజం సంగారెడ్డి పట్టణ కమిటీ కొత్తగా అధ్యక్షులైన మన ఆత్మకూరు వినోద్ గారికి, ఉపాధ్యక్షులైన మాటూరి సంతోష్ గారికి, పోలీస్ శేఖర్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అస్కుల సతీష్ గారికి సంగారెడ్డి జిల్లా తరపున శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే ఈ యొక్క జిల్లాల వారీగా జిల్లాలో మనకు 5 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 5 కాన్స్టిట్యున్సీలు అందోల్, సంగారెడ్డి, నారాయణఖేడ్, పటాన్చెరు, జహీరాబాద్. మేమేమనుకుంటున్నామంటే ఈ యొక్క కాన్స్టిట్యున్సీ వైజ్గా అందరికీ ప్రెసిడెంట్, తాలూకా కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ చేస్తున్నాం. కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్, మండలం నుంచి ఆ యొక్క విలేజ్కు వెళ్తున్నాం, విలేజ్ ప్రెసిడెంట్స్. కాబట్టి ఇప్పటి వరకు ఏంటంటే ఇక్కడ ఈ యొక్క వీరభద్ర స్వామి ఆశీస్సులో ఇడికెలా స్టార్ట్ అయింది. ఇక్కడనే నిన్న కూడా ఇక్కడ జరిగింది. ఫస్ట్ ఏంటంటే తాలూకా సంగారెడ్డి నియోజకవర్గ ప్రెసిడెంట్ నిన్న ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మన సిద్ధన్న గారు, ప్రధాన కార్యదర్శిగా ప్రట్లవారి శివకుమార్ గారు. ఈరోజు మాత్రం ఇది ఆల్రెడీ ఇప్పుడు చెప్పినాను కాబట్టి ఆల్రెడీ పటాన్చెరు 15వ తారీఖు ఉంది, జహీరాబాద్ కూడా జరిగింది, పోస్ట్పోన్ అయింది, మళ్ళీ ఈ 2-3 రోజులు ఉంటుంది. ఈ యొక్క సమావేశాలు ఇవన్నీ ఇంకా రెండింటిని పెండింగ్ నిర్వహించి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఈ తాలూకా మండల కంప్లీట్ చేసుకొని మేము ఏం చేస్తున్నామంటే వీరశైవ లింగాయత సమాజం ఆధ్వర్యం లోపల సార్వజనిక మహాపాదయాత్ర, సార్వజనిక కార్తీక వన భోజనాలు ఆదివారం 9వ తారీఖు 2025 నవంబర్ బసవేశ్వర మందిర్ నుండి ఒక పాదయాత్ర స్టార్ట్ అవుతుంది 8 గంటలకు. అక్కడ నుండి కోటిలింగేశ్వర క్షేత్రము, జంగమయ్య గుట్ట, తంగడపల్లి వరకు 11 గంటలకు అక్కడ చేరుకుంటాము. అక్కడ ఆల్రెడీ అభిషేకము, ప్రసాదాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే not only Veerashaiva Lingayat, ఏదైతే హిందూ ధర్మం ఎవరైతే టోటల్ హిందూస్ అనుకోండి, హిందూ ధర్మ ప్రకారంగా అన్ని కమ్యూనిటీలు కలుపుకొని ఒక 5,000 మందితోటి మహాపాదయాత్ర నిర్వహణ చేయడానికి సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ కమిటీ నిర్ణయించుకున్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి పేరు పేరున కూడా, అంటే ముందే చెప్తున్నాను, పేరు పేరున కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రావాలని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే మా వీరశైవ లింగాయత్లో ఇప్పటి వరకు మన యొక్క జనాభా ఏందని తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క కొత్త బాడీతోటి ఆల్రెడీ ప్రతి గ్రామం నుండి వాళ్ళు ఎవరు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అనే ఒక దాదాపు ఒక 1 మంత్లో అదొక రిటైర్డ్ ఎంఆర్ఓస్ యొక్క అధికారులు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఒక శ్రీకారం చుట్టేసేసి ఆ యొక్క జనాభా ఎంత ఉంది వీరశైవ లింగాయత్లది అది కూడా మేము క్లియర్ చేస్తాము. ఇది మేము ఇంకా రెండవది ఏంటంటే ఈ యొక్క సార్వజనిక వనభోజనాల రోజు జంగములు ప్లస్ వీరశైవ లింగాయతులు ఎవరైతే ఎంబీబీఎస్ మెడిసిన్లో పీజీ వచ్చిన వాళ్ళకు కూడా, జంగములకు కూడా, గ్రూప్ 1లో వచ్చిన వాళ్ళకు కూడా, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రజెంట్ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ సార్ ఎవరిలో ఎవరినో కూడా వాళ్ళకు కూడా మేము సమాజం తరపున వాళ్ళకు గౌరవించాలనుకుంటున్నాము. ఈ యొక్క సమావేశానికి పిలువలేదనకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క మనము మినిమం ఒక 5,000 మందితోటి మహాపాదయాత్ర నిర్వహిస్తామని అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటున్నాం.
వినోద్ కుమార్, ముద్దుగా లడ్డు అని పిలుస్తారు. నన్ను ఈరోజు సంగారెడ్డి వీరశైవ లింగాయత్ సమాజానికి నగర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నా ఎన్నికకు సహకరించిన జిల్లా అధ్యక్షులు నరసింహన్న గారికి మరియు జిల్లా బాడీకి, మాజీ అధ్యక్షుడు మధుశేఖర్ అన్నకి, చక్రీశ్వర్ అన్నకి, ఈ బీజేపీ శేఖర్కి మరియు అందరికీ వీరశైవ లింగాయత్ బంధువులందరికీ, మహిళలకు, అక్కలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంగారెడ్డి సమాజం అభివృద్ధికై నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ గుడిలో వీరభద్రుని సాక్షిగా తెలియజేస్తున్నాను.